JANABHERI NEWS కి స్వాగతం. గుంటూరు నగరంలో కొత్తపేట నందు Diito pharmacy నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
చూసి
मेडिसिन, पूरा मेडिसिन का था। ఈరోజు మెడికల్ వ్యాపార రంగంలో సోదరుడు ఖాజా గారు Diito pharmacy పేరుతో కొత్తగా ఫ్రాంచైజ్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఓల్డ్ క్లబ్ రోడ్లో ఉన్న ఈ మెడికల్ కాంప్లెక్స్ వద్ద ఉన్నటువంటి షాప్ నుండి స్టార్ట్ చేసి అంచెలంచెలుగా గుంటూరు నగరంలో ఫార్మసీ రంగంలో తనదైన శైలిలో ముందుకు సాగాలన్న ఆలోచనతో ఈరోజు ఈ షాప్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డిస్కౌంట్తో మందులు అమ్మడమే కాకుండా ఆన్లైన్లో డెలివరీస్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని వినూతనంగా గుంటూరు నగరంలో ఇప్పటిదాకా లేనటువంటి విధంగా వైద్య సదుపాయాలతో పాటు ముఖ్యంగా మందుల కోసం ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు పడకుండా వాడి ఇంటి వద్దకే అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఆన్లైన్ డెలివరీస్తో ఈ షాప్ని ప్రారంభించడం జరిగింది. తప్పకుండా ఖాజా గారు కష్టపడే తత్వం, అన్ని రంగాల్లో కూడా తనదైన శైలిలో అనుభవం గడించినటువంటి ఖాజా గారు ఈ మా ఫార్మసీ రంగంలో కూడా తన ముద్ర వేసుకుంటారని చెప్పి ఆశిస్తూ తప్పకుండా ఆయనకి ఈ వ్యాపారం ముందుకు సాగాలని, మరింత మంచి జరగాలని, కస్టమర్లను ముఖ్యంగా కావాల్సినటువంటి మా మెడిసిన్స్ అన్నీ కూడా సరసమైనటువంటి ధరలకు లభించేటువంటి విధంగా ఈ షాప్ ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాజా గారు డాట్ ఫార్మసీని, Diito ఫార్మసీని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు మెడికల్ రంగంలో ఫార్మసీ ఎంత ముందుకు వెళ్తుంది, ఎంత అవసరమైనది ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే అందులో కూడా నాణ్యమైన మందులు చాలా ముఖ్యమైనవి. ఎంతో స్కాములు జరుగుతున్న ఈ రోజులో ఫార్మసీ డిపార్ట్మెంట్లో జరిగే స్కాములు అన్నీ ఇన్ని కాదు. అలాంటి నేపథ్యంలో ఒక నిబద్ధతగా, న్యాయంగా, ప్రజలకు అందుబాటు ధరల్లోనే ఒక క్వాలిటీ మెడిసిన్ ఈరోజు అందించబోతా ఈరోజు మనకి ఈరోజు కాజా గారు షాప్ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఏంటండి?
హోమ్ డెలివరీ కూడా
ఓ, అయితే 24/7 ఫార్మసీతో పాటు హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నారు.
24/7.
అండ్ నాకైతే వచ్చి రాగానే ఒక కిట్ని ఇచ్చారు. It's first aid kit అన్నారు. ఎక్కడ చూడలేదు, చాలా బాగా అనిపించింది. It's like social responsibility లాగా కూడా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా వీరిని ఆదరించి దీనికి ఒక మంచి పేరు తీసుకురావాలని, వారు కూడా క్వాలిటీ మెడిసిన్ మాత్రమే ఇస్తూ ప్రజలకు అందుబాటులో కూడా ఉంటూ అందరికీ గుడ్గా ఉంటారు అని చెప్పి నేను కూడా భావిస్తూ ఉన్నాను. And once again, being a part of this, I'm really thankful to the Khaja గారు. అండ్ పిలిచిన వారు రహీం గారు కూడా పిలిచారు నన్ను. And I'm happy. Khaja గారు వాళ్ళ మామయ్య గారు రహీం గారు. సో వీళ్ళందరూ నాకు ఈరోజు ఈ ఓపెనింగ్కి ఇన్వైట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. And seeing forward your success అండి. కంగ్రాచులేషన్స్.